Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
పిల్లల్లో దగ్గు నివారణకు వాడే కోల్డ్రిఫ్ సిరప్ను వాడొద్దని తెలంగాణ ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసింది. ఇప్పటికే మధ్యప్రదేశ్, రాజస్థాన్లో ఈ సిరప్ వల్ల దాదాపు పదకొండు మంది చిన్నారులు మృతి చెందారు. అందుకోసమే తెలంగాణ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. అసలు ఈ సిరప్ను ఎందుకు వాడొద్దు, మరి ఇన్ని రోజులుగా ఏ ప్రాబ్లమ్స్ లేవా, వీటన్నింటి మీద మనకు పూర్తి సమాచారం అందించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జూబ్లీహిల్స్ అపోలో హాస్పిటల్స్ నుంచి పీడియాట్రిషియన్ హెచ్ఓడి Dr. Sharmila గారు. ఒకసారి ఆమెతో మాట్లాడి మరింత సమాచారం తెలుసుకుందాం. నమస్తే అండి డాక్టర్ గారు.
నమస్తే.
యా, ఏంటండి కోల్డ్రిఫ్ సిరప్ని ఇన్ని రోజుల తర్వాత ఇప్పుడు ఎందుకు సడన్గా అసలు బ్యాన్ చేసేటువంటి సిచ్యుయేషన్? పదకొండు మంది చిన్నారులు చనిపోయారు అంటున్నారు. మరి ఇన్ని రోజుల్లో లేనటువంటిది ఇప్పుడే ఎందుకు జరిగింది అసలు?
ఇది ఒక పర్టిక్యులర్ సిరప్, ఒక particular company, I don't think we should attach it to that.
Okay
జనరల్గా ఇక్కడ జరిగిన విషయం అంటే యాజ్ the forensic reports అవి రావటం and whatever information we have right now, ఇవన్నీ ప్రిలిమినరీ రిపోర్ట్స్, ఫైనల్ రిపోర్ట్స్ ఇంకా రావాల్సి ఉంది. సో వాటి ప్రకారంగా మనకి తెలిసిన వాటి గురించి if I have to tell you, ఇది మనకి ఇది ఫస్ట్ టైం జరగటం కాదు. That is the biggest thing.
Okay
So ఎప్పుడు జరిగింది ఇంతకు ముందు అని అంటే ఇండియాలో ఇలా న్యూస్లోకి రావటం ఇది first time. But same thing ఐదేళ్ల క్రితం, if I'm not mistaken, గ్యాంబియాలో, African కంట్రీస్లో మన దగ్గర నుంచి ఎక్స్పోర్ట్ అయ్యి వెళ్ళిన కాఫ్ సిరప్స్ మూలాన పిల్లలు మృతి చెంది వాళ్ళ వాటిని బ్యాన్ చేసి it was all over the media then.
okay ఓకే
Probably మర్చిపోయి ఉంటారు చాలామంది, బట్ నేను మెడికల్ పర్సన్ కాబట్టి నా మైండ్లో అది it burnt, it's there still fresh. So cough syrups, ఈ పర్టికులర్ కాఫ్ సిరప్లోనే ఇలా జరిగే అవకాశం ఉందా, ఇంకో సిరప్లో అవకాశం లేదా, అసలు what is it, why is this happening? ఇది నా పేషెంట్స్ ఆల్రెడీ నాకు చాలా టకటక వందల మెసేజెస్ వచ్చేసినాయి and I talked already. So ఇప్పుడు ఇంకా we are more clear. ఏంటి అని అంటే కాఫ్ సిరప్స్ అన్నిటిలోనూ మనం ఈ కాఫ్ తగ్గించేది లేదా కాఫ్ని is out చేసే మాలిక్యూల్స్ ఉంటాయి. అవి ఫార్మకలాజికల్ యాక్టివిటీ ఉన్న కొన్ని మాలిక్యూల్స్.
ఓకే
ఇవి కాకుండా వీటిని పట్టుకుని ఉంచటానికి, వీటిని ద్రవ పదార్థంలో ఉంచటానికి we need some solvents.
okay
Preservatives ఉంటాయి, సాల్వెంట్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. సో వాటిల్లో వాడే నార్మల్గా అప్రూవ్డ్ ఫర్ యూజ్ ఉన్నది ప్రొపిలిన్ గ్లైకాల్ అని ఒక సాల్వెంట్ ఉంటుంది.
ఓకే
అది ఫార్మసీ ఇండస్ట్రీలో యూజ్ చేస్తారు, చేయటానికి పర్మిషన్స్ ఉంటాయి, ఏ మోతాదులో ఇవ్వాలి, ఇవన్నీ ఉంటాయి ఆల్రెడీ.
ఓకే ఓకే
అయితే ఇక్కడ వచ్చిన కీలకమైన పాయింట్ ఏంటంటే ప్రొపిలిన్ గ్లైకాల్ ప్లేస్లో తక్కువ కాస్ట్ ఉంటుందని కొంతమంది డైథిలిన్ గ్లైకాల్ యూజ్ చేస్తారు.
okay
diethylene glycol కూడా ఏమి వేరే గ్రహం నుంచి రాలేదు, it is known solvent.
okay
చాలా విరివిగా చాలా ఇండస్ట్రీస్లో వాడతారు. కానీ ఫార్మసీ ఇండస్ట్రీలో కూడా ఇది మోతాదు మించి ఉంటే, that is very very important. What I'm saying, each word has lot of gravity. So దానికి అప్రూవ్డ్ థింగ్ ఉంటుంది. అండ్ సమ్ టైమ్స్ యాక్చువల్గా కాఫ్ సిరప్స్లో అప్రూవ్డ్ కాదు అది.
డైథిలిన్ గ్లైకాల్. కానీ ప్రొపిలిన్ గ్లైకాల్ సిస్టర్ అనమాట అది. సో సిస్టర్ కింద దీన్ని కొంతమంది మోతాదుకు మించి వాడినప్పుడు, అది వాళ్ళు కావాలని I don't think anyone does it, but by mistake లేకపోతే I do not know the background why it is at that concentration.
Okay.
So ఇప్పుడు కనుక్కున్నది ఏంటంటే పాయింట్ ఫైవ్ పర్సెంట్ లోపు ఉంటే ఏం ప్రాబ్లమ్స్ కాజ్ చేయదు అది. వన్ సిరప్ what ever ఆ బాటిల్లో వాళ్ళు అనలైజ్ చేసిన దాంట్లో, again I'm giving a disclaimer, I do not know if this is the final report, they said it is about forty eight percent.
Yeah yeah
So approved దానికంటే టెన్ టైమ్స్ మోర్ ఉంది. ఆ డోసేజ్లో డైథిలిన్ గ్లైకాల్ ఏం చేస్తుందంటే it will మన బాడీలో యాసిడ్ బేస్ని పైకి కిందకి ఎగరేస్తుంది. ఎగరేసి కిడ్నీ ఫెయిల్యూర్స్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. And again when the as the report stay, నేనే వెళ్ళి పక్కన నుంచి చూడలేదు కాబట్టి ఆ పర్టికులర్ పేషెంట్స్ అందరిలోనూ కామన్గా వచ్చింది renal failure and death.
అవును.
So this is known to be caused by diethylene glycol. Diethylene glycol poisoning అనేది ఒకటి ఉంది మాకు. పాయిజనింగ్ వస్తే ఏం చేయాలి పిల్లలకి, ఇలాంటివి మాకు ఉంటాయి ఫోరెన్సిక్లో. సో అవే లక్షణాలతో వచ్చారు కాబట్టి probably that might be the reason for the deaths as of now. That's what we know. So ఇది కూడా వాళ్ళు కరెక్ట్ టైంలో రెండు మూడు గంటల లోపే వస్తే హాస్పిటల్కి we can save the children. వాళ్ళు ఎలా వస్తారంటే ఊపిరి ఫాస్ట్గా తీసుకుంటున్నట్టు, మెటబాలిక్ ఎసిడోసిస్ అంటాం.
ఓకే.
సో ఆయాస పడుతున్నట్టుగా మన యాసిడ్స్ అవన్నీ ఎక్కువైనప్పుడు మామూలుగా ఎసిడి ఎసిడోసిస్లోకి వెళ్తారు అని అంటాం.
తెలిసిపోతుంది.
సో ఏ కిడ్నీ జబ్బులో అయినా వెళ్ళొచ్చు, వేరే వాటిలో డీహైడ్రేట్ అయితే వెళ్ళొచ్చు. ఇన్ఫాక్ట్ డీహైడ్రేషన్ తీవ్రంగా ఉన్నప్పుడు అట్లానే ఉంటారు. సో అలా ఆ స్టేజ్లో కనుక పట్టుకుంటే మనం యాసిడ్ కరెక్షన్ చేస్తాం, సోడా బైకార్బ్ అవన్నీ ఇచ్చి.
ఆహా, ఆహా.
అలా కరెక్ట్ చేయగానే మన కిడ్నీస్ని కాపాడగలుగుతాం. పోనీ కాస్త కిడ్నీ హిట్ అయిన తర్వాత వచ్చినా కానీ డయాలసిస్ అవన్నీ చేసి కూడా కిడ్నీస్ని సేవ్ చేయొచ్చు. ఇంకా తీవ్రం అయ్యి కంప్లీట్గా కొలాప్స్ అయిపోయిన తర్వాత వస్తే we can't save the kids.
ఇప్పుడు అదే జరిగిందండి ఈ కేసులో, అంతే కదా ఈ cases.
So most likely renal failure complete ఫెయిల్యూర్లోకి వెళ్ళిపోయి డయాలసిస్ లేని, ప్రాబబ్లీ ఆపర్చునిటీ లేని సెంటర్కి వెళ్ళి ఉండొచ్చు.
అసలు ఐడెంటిఫికేషన్లో కూడా టైం పట్టుండదు.
What ever ఐడెంటిఫై ఫస్ట్ అసలు పిల్లలు ఈ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఈ కాఫ్ సిరప్స్ అన్ని ఎలాంటి పిల్లలకి ఓవర్ the counter వేస్తున్నారంటే కొంచెం జ్వరము, దగ్గు, జలుబు ఉన్న వాళ్ళకే వేస్తారు కదా కాఫ్ సిరప్స్.
అంతే అంతే అంతే.
వాళ్ళు ఆల్రెడీ కొద్దిగా ఆయాసపడుతున్నట్టుగానే ఉంటారు. కొంచెం తీవ్రమైనప్పుడు దగ్గు మూలాన్లే అనుకుంటారు తెలియనళ్ళు. అండ్ గమనించుకోపోవచ్చు, రోజంతా పిల్లల్ని చూస్తే కూర్చోట్లేదు ఈ రోజుల్లో తల్లిదండ్రులు. సో లేట్గా వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇంకా మనకి అక్కడ టైం ఉండదు. నేను డయాగ్నోసిస్ చేసినా కానీ నువ్వు నిమిషాల మీద అన్ని కిందకి వెళ్ళిపోతూ ఉంటాయి.
అవును అవును.
So that is what must have happened. So again coming back to your question, probably it is like దీని అనలాగస్గా చెప్పాలి అని అంటే ఫుడ్ అడల్ట్రేషన్ లాగా the syrup was adulterated kind of thing.
okay.
It is not because దాంట్లో ఉన్న ఫార్మకలాజికల్ మాలిక్యూల్లో తప్పేం లేదు.
ఇది డ్రగ్ adulteration ఏమో
ఆ సిరప్లో ఏవైతే ఉండాలో ఇంగ్రీడియంట్స్ అవే ఉన్నాయి. కానీ దాని సాల్వెంటో లేకపోతే దాని ఇంకొక భాగం అంటే దాన్ని ఫ్లూయిడ్గా చేసేది what ever, ఆ కెమికల్ ప్రాబబ్లీ మోతాదుకు మించి ఉండి ఉండవచ్చు.
వాడారు.
is what we know as of now.
ఇప్పుడు ఈ డ్రగ్ కనుక ఒకవేళ పెద్దవాళ్ళు తీసుకుంటే, అడల్ట్లు అయితే ప్రాబ్లం అయ్యో అవ్వకపోతుండొచ్చా అండి?
అవ్వదు కదా, ఎందుకంటే చాలా మంచి క్వశ్చన్ అడిగారు.
అదే.
ఎందుకంటే పిల్లల్లో మేము నెత్తి నోరు కొట్టుకుని చెప్పేది ఇదే, ఓవర్ the counter medicines ఎందుకు తీసుకోవద్దంటే ఒక మోతాదులో మీకు అది ఒక ఎఫెక్ట్ ఇస్తుంది, మోతాదుకు మించి తీసుకుంటే వేరే ఎఫెక్ట్స్లోకి వెళ్తుంది. ఇది ఎవరికి తెలుస్తుంది? ఇన్ఫ్యాక్ట్ అడల్ట్ ఫిజిషియన్స్ కూడా పీడియాట్రిషియన్స్ని అడుగుతారు, మాకు రిఫరల్స్ ఇస్తారు.
హ్మ్.
ఏంటి అంటే ఒట్టి దీని గురించి అనే కాదు, పిల్లల medicine is completely different.
అదేలే. Exactly.
It is not a miniature adult అంటాం.
అవును.
సో ప్రతి ఐదు కిలోలకి డోసేజెస్ చేంజ్ అవుతాయి, because it is milligram per kilo per dose. అది చెక్ చేసుకుని ఇస్తాం. ఓవర్ the counter మెడికేషన్తో ఇదే ప్రాబ్లం అసలు. So over the counter medication మీద there are there is not enough stringent laws. Doctor prescription లేకుండా ఫార్మసీకి వెళ్తారు, సిమ్టమ్ చెప్తారు, తీసుకుంటారు.
తీసుకుంటారు, వేసుకుంటారు.
మోతాదుకు మించి వేసుకోవచ్చు ఒక్కొక్కసారి, అలాంటప్పుడు ప్రాబ్లము.
తక్కువ వేసుకోవచ్చు.
తక్కువగా వేసుకుంటే జబ్బు తగ్గకుండా ఎక్కువైపోయి తీవ్రమైన తర్వాత మా దగ్గర తీసుకొస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఆన్లైన్ కూడా అవైలబుల్ ఉన్నాము. Take a consult. It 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 is so easily, we're so easily accessible. So ఇదొకటి. అదే ఎనీవే ఎప్పటి నుంచో ఉన్న ప్రాబ్లము మేము యాక్చువల్లీ చాలా చోట్ల అడ్రస్ చేస్తూ ఉంటాం ఫోరమ్స్లో. సో ఓటీసీ అంటాం. అండ్ ఇప్పుడు ఇంకొక ప్రాబ్లం, ఇప్పుడు అందరు నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే ఈ కాఫ్ సిరప్లో ఉన్న ఫార్మకలాజికల్ మాలిక్యూల్ ఇవ్వకూడదు ఇచ్చారా అని. అది అది కానే కాదు, కానే కాదు.
కాదు. కాదు కాదు, అర్థమైంది. ఎస్
ఇప్పుడు డెక్స్ట్రోమెథార్ఫిన్ అనే నేమ్ ఎక్కువ వినిపిస్తోంది.
ఎస్
తర్వాత యాంటీహిస్టమైన్స్ క్లోర్ఫెనరమిన్ గురించి కూడా there's lot of discussion going on.
అవును అవును.
So I wanted to clarify about that also. So below two years వాళ్ళకి కాఫ్ సిరప్స్ అసలు ఇవ్వకూడదు, అలా ఇచ్చారు కాబట్టి చనిపోయారు.
బిలో ఫైవ్ ఇయర్స్ ఇవ్వద్దు అని అంటున్నారు.
బిలో సిక్స్ ఇయర్స్ అంటారు కొన్ని guide lines, below two years అని కొన్ని, అట్లా మనకి వేరియస్ డ్రగ్స్ ఉంటాయి ఫార్ములరీ.
ఓకే.
సో ఇదేంటనంటే డై డెక్స్ట్రోమెథార్ఫిన్ గురించి if I wanted to clarify, yes dextromethorphan మేము బిలో వన్ ఇయర్ ఇవ్వం, ఎవరు ఇవ్వరు doctors. And below two years కూడా యూజువల్గా డెక్స్ట్రోమెథార్ఫిన్ ఉన్న కాఫ్ సిరప్స్ ఇవ్వం. కానీ అవసరమైనప్పుడు ఇప్పుడు పర్టుసిస్ అని ఒక జబ్బు ఉంటుంది, పర్టుసాయిడ్ కాఫ్ వస్తుంది, అప్పుడు you have to suppress the cough, లేకపోతే దగ్గి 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 కళ్ళల్లో బ్లీడ్ కూడా అవుతారు.
అమ్మా.
సో అట్లాంటి తీవ్రమైన దగ్గులు ఉంటాయి. అండ్ డెక్స్ట్రోమెథార్ఫిన్కి కొన్ని ఇండికేషన్స్ ఉన్నాయి, కొన్ని న్యూరలాజికల్ కండిషన్స్లో కూడా డెక్స్ట్రోమెథార్ఫిన్ వాడతాం.
ఓకే.
సో ఎప్పుడు ఏ మెడిసిన్, ఏ మాలిక్యూల్, ఏ మోతాదులో, ఎన్నాళ్ళు, ఎవరికి ఇవ్వాలి, ఇది ఇంటర్నెట్ చదివితే రాదు.
ఎవరికి ఇవ్వాలి? ఎస్. అది చదివితే లేనిపోయిన రిస్కులు అవుతాయి, అంతకంటే ఏముంది ఇంటర్నెట్లో.
సో ఇది నా విన్నపం అనుకోవచ్చు to all those who are watching that just talk to your doctor. Over the counter medications ఉన్నాయి. ఏమిటి అని అడిగితే సెట్రిజిన్ ఇవ్వచ్చు. అది కూడా మీకు మోతాదు తెలియాలి. ఎందుకంటే యాంటీహిస్టమైన్స్ అన్నిటికీ కూడా కొద్దిగా నిద్ర వచ్చే కైండ్ ఆఫ్ డ్రౌజినెస్ వచ్చేది ఉంటుంది.
అది ఉంటుంది, డ్రౌజినెస్ ఉంటుంది.
బట్ ఇప్పుడు సెట్రిజిన్, నేను పీజీ చేస్తున్నప్పుడు cetirizine was not approved below two years.
ఆహా!
But recently after many years studies చేసి you can give cetirizine to children below one year also అనేది అప్రూవల్ వచ్చింది.
ఓకే. ఓకే.
బట్ అది ఏ డోస్లో, ఎప్పుడు, దేనికోసం అది తెలుస్తుంది కదా. సో అలా ఓవర్ the counter అంటే మీకు ఓకే, మీరు పరిగెత్తుకుంటూ వచ్చేసేయండి, ప్రతి దానికి మా దగ్గర రండి, మేమేమో డబ్బులు ఛార్జ్ చేస్తాము అని డాక్టర్స్ అట్లా అని కాదు.
<laughs> అదొక అపోహ ఉంది కదండి. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఫైవ్ హండ్రెడ్ ఫీజు బాధేస్తారు, ప్రిస్క్రిప్షన్ రాసేస్తారు, తగ్గినా తగ్గకున్నా మళ్ళీ వెళ్తే మళ్ళీ ఇంకో ఫైవ్ హండ్రెడ్ బాదుతారని ఇది ఉన్నాయి కదా కొన్ని.
అవును మరి చారిటీ.
దానికోసమే ఓవర్ the counter వెళ్తే వంద రూపాయలతో అయిపోతుంది, లేదా యాభై రూపాయలతో అయిపోతుంది అని ఒక ఫీలింగ్.
యా, సో దాని మూలన వచ్చే ప్రాబ్లమ్స్ ఇవి.
ప్రాబ్లమ్స్ ఇవి.
అండ్ ఎనీవేస్ చారిటీగా చేసేది ఫ్రీగా చూసే హాస్పిటల్స్ కూడా ఉన్నాయి, అక్కడికి కూడా వెళ్ళొచ్చు.
అక్కడైతే ఇవాళ ఇవాళ లైన్లో నుంచి ఉంటే రేపటికి అవుతుందండి చూపించుకోవటం.
బట్
కానీ <laughs> డాక్టర్ గారు ఒక విషయం చెప్పండి, ఇప్పుడు చాలా మందికి చిన్న పిల్లల్లో డ్రాప్స్ ఫామ్లో ఇస్తారు, కొంతమందికి సిరప్ ఫామ్లో ఇస్తారు, కొంతమంది ట్యాబ్లెట్ ఫామ్లో ఇస్తారు.
అదే మరి అవ్వ కావాలి, బువ్వ కావాలి.
ఇవన్నీ ఏజ్ బై ఏజ్ చూసుకుంటూ జాగ్రత్తగా, తర్వాత వెయిట్ కూడా అడుగుతుంటారు. చాలా సందర్భాల్లో పిల్లలు వెయిట్ అడుగుతారు. ఆ వెయిట్ని బట్టి కూడా మీరు మోతాదు ఇస్తుంటారా ఏంటి?
Exactly, ఎస్ ఎస్ సో డ్రాప్స్కి ఏంటి డిఫరెన్స్, సిరప్కి ఏంటి డిఫరెన్స్ అంటే ఇక్కడ కూడా ఒక ఒక బిగ్ థింగ్ ఉంది. డ్రాప్స్ ఏంటంటే బిలో టూ ఇయర్స్ వాళ్ళకి, బిలో వన్ ఇయర్ వాళ్ళకి ఇస్తాం.
యా,
ఎందుకనంటే లో వాల్యూమ్లో వన్ ఎంఎల్లోనే సిరప్లో ఫైవ్ ఎంఎల్లో ఉండే అంత కాన్సన్ట్రేషన్ ఉంటుంది.
ఓకే,
చిన్న పిల్లల్లో మనం ఇంత ఇంత మెడిసిన్ వేస్తే వాళ్ళు కక్కుతారు, ఈ లోపే వాళ్ళు అది వేయటమే కష్టం.
ఇవ్వలేము కదా. అవును, కరెక్ట్, అవును.
సో ఒక ఆరు చుక్కల్లోనే మనకు అవసరమైన డోస్ ఇవ్వగలం.
Okay
But the sword has, I mean it's like a sword. So ఆరు చుక్కల్లోనే అంత డోస్ ఉందంటే నీకు తెలియక తొమ్మిది చుక్కలు వేసావనుకో ఓవర్ డోస్ కదా. సో దాని అడ్వాంటేజ్ ఉంది, డిసడ్వాంటేజ్ ఉంది. అడ్వాంటేజ్ సో అక్కడే కీలకమైన థింగ్ ఏంటంటే ఎంత డోస్ అనేది, ఎన్ని కిలోలకి ఎంత.
ఓకే
నేను ఇందా చెప్పినట్టు Milligram per kilo అది క్యాలిక్యులేట్ చేసి ఇంత తీసుకోవచ్చు అని మేము రాసి ఇస్తాం.
yes.
So that is how it works.
So without doctor consultation.
So అట్లా అని C ప్రతి దానికి ఓవర్ the counter medication మేమే ఇస్తాము. నేనే యాక్చువల్ నా ప్రిస్క్రిప్షన్లో మీరు నా దగ్గరికి వచ్చే ముందు మీరు ఇవి సేఫ్గా టూ డేస్ ట్రై చేయొచ్చు అని చెప్పి ఒక లిస్ట్ ఆఫ్ మెడిసిన్స్ ఇస్తాం.
ఓకే
ఇవి వాడినా తగ్గకపోతే రండి అని చెప్తాం. So that is always there. కొన్నిసార్లు ఇప్పుడు దగ్గుకి యూజువల్గా ఓవర్ the counter encourage చేయం బిలో ఫైవ్ ఇయర్స్. రీజన్ ఏంటో చెప్తా వినండి. దగ్గు రావటానికి కారణం మన గొంతు నుంచి కింద ఆల్వియోలస్ ఆ లంగ్ చుట్టూతో ఉన్న పొర ప్లూరల్ మెంబ్రెయిన్ వరకు అండ్ కొన్నిసార్లు బ్రెయిన్ నుంచి కూడా.
okay
నా ఒక నాలుగు వందల రీజన్స్ ఉంటాయి. సో అన్నిటికీ ఒకటే మందు పడదు. ఒక్కొక్కసారి అది త్రోట్లో ఇరిటేషన్ మూలన వస్తుంది, ఒక్కోసారి కఫం థిక్గా ఉండటం మూలన వస్తుంది, ఒక్కొక్కసారి ఏదైనా ఫారెన్ బాడీ లోపలి దూరి ఉంటే వస్తుంది, ఒక్కొక్కసారి ఇన్ఫెక్షన్ మూలన వస్తుంది, ఒక్కొక్కసారి శ్వాసకోశం అంతా దగ్గరికి ఇలా కుంచించిపోయినందుకు దగ్గుతాం ఓపెన్ చేయడానికి. సో ఇలా అనేక అనేక రీజన్స్ ఉంటాయి. ఫీజులు తీసుకోవటానికి కాదు, నిజంగానే ఆ కాఫ్ ఏంటి అని ఎవాల్యుయేట్ చేయడానికే రమ్మంటాం.
అది
స్టెత్ అని ఒకటి ఉంది కదా, ఈ రోజుల్లో ఎక్కువ వాడట్లేదు కానీ ఆ స్టెత్ పెట్టి చూస్తే కొన్ని తెలిసే ఉంటాయి.
అవును, ఎస్, ఓకే
సో ఇవన్నీ మీరు ఇంట్లో చేసుకోలేరు కాబట్టి కాఫ్ అయితే అది కూడా ఫ్రీక్వెంట్గా ఉంటే, ఇన్ఫ్యాక్ట్ నేనైతే ఆరు నెలల లోపాలు ఇన్నిసార్లు తగ్గితే, రెండేళ్ల లోపాలు ఇన్నిసార్లు తగ్గితే అని కూడా ఇస్తాను వాళ్ళకి క్లియర్ కట్ అల్గోరిథం.
ఉంటే.
సో మీకు అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మీ బాధలు కూడా మేము దృష్టిలో ఉంచుకునే ఇస్తాం ఇన్స్ట్రక్షన్స్.
ఇప్పుడు మనకైతే బ్యాండ్ కదండి ఇది ఇది యూజ్ చేయడానికి లేదు తెలంగాణలో.
That particular label I think they banned a particular batch.
Batch మాత్రమేనా?
ఆ బ్యాచ్ని ఆ బ్యాచ్ని as of now as of now అంటే there investigating కదా.
Okay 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 రైట్ డాక్టర్ గారు, thank you thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.